వేల సంవత్సరాల క్రితం భారతీయ ఇల్లు ఎట్టుందో మనం చూడలేదు, వందల సంవత్సరాల క్రితం కూడా మనం చూడలేదు, మన తాతలు ముత్తాతలు చూడలేదు. కానీ మనం 60-70 సంవత్సరాల క్రితం చూసినటువంటి ఇల్లు చాలా అద్భుతమైన ఇల్లు. అది వంటిల్లు, అది ఇల్లు, అమ్మ ఆవు ఇల్లు ఈగ అని చిన్నప్పుడు మనం అంతా చదువుకునేది. మీరు నిజంగా ఇంటిలో మీరు అమ్మని అబ్జర్వ్ చేసినట్లయితే మీకు ఎంబీఏలో ఉన్నటువంటి అంశాల అనుగుణంగా అమ్మ ఏ విధంగా మేనేజ్ చేస్తుంది ఇల్లుని, అమ్మ ఏ విధంగా మేనేజ్ చేస్తుంది. అమ్మ 10 మంది ఉన్న కుటుంబంలో ఆ రోజు కూరగాయలు మనకు లేకపోతే మన ఇంట్లో ఉన్నటువంటి పెరట్లో దొగ్గల కూర అని మొలుస్తుంది మన ఊర్లలో. దొగ్గల కూర అంటే దానికి అంటే కనీసం మన ఈ పశుపక్షాలు కూడా దాన్ని చూడవు, కానీ చాలా అద్భుతమైనటువంటి కూర అది దొగ్గల కూర అంటారు. దాన్ని కోస్టల్ ఏరియాలో అయితే చక్రవర్తి కూర అంటారు, కోడిజుట్టు కూర అంటారు. అది ఎక్కడ పడితే అక్కడ మొలుస్తుంది పిచ్చి పిచ్చిగా. దాన్ని తీసుకొచ్చి అమ్మ ఆ రోజు 10 మందికి ఆ కూర చేసి పెడుతుంది. వంటింట్లోకి పోతే ఇప్పటిదాకా చెప్పిండు మన గోవిందరెడ్డి సాబు తులసి గురించి అని. తులసి ఉంటుంది మన ఇంట్లో, మన భారతీయ కుటుంబంలో. కొబ్బరి ఉంటుంది, నిమ్మ ఉంటుంది, మామిడి ఉంటుంది. తర్వాత వామ గురించి చెప్పాను. వామ అనేది చాలా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి వామ. అది మెంతులు అంటాం మనం వంటింట్లో వాడే మెంతులు, జీలకర్ర, గార్లిక్ అంటే ఎల్లిపాయ, ఉల్లిగడ్డ, ఆనియన్, ఇలాంటివన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి ఒక పదార్థాల చేత భారతీయ ఒక ఇల్లు, ఒక వంటిల్లు నిర్మాణం అయింది. వంటింట్లో మొత్తం ఆయుర్వేద శాస్త్రం ఉంది. ధన్వంతరి చరకుడు రూపొందించినటువంటి ఆయుర్వేద శాస్త్రం అంతా కూడా మన వంటింట్లో ఉంది, అమ్మ దగ్గర ఉన్నాయి. అదేవిధంగా నాయన దగ్గర ఏమున్నాయి మన దగ్గర అంటే ఇంటి వెనక దొడ్డు ఉంటుంది, దొడ్డి నిండా ఆవులు ఉంటాయి. గోవు యొక్క ఆ మొత్తం దొడ్డి నిండా ఆవులు, దానికి సంబంధించినటువంటి పేడ, తర్వాత దానికి సంబంధించినటువంటి గోమూత్రం, ఇవన్నీ కూడా మనకు ఒక పేడ ఉండేది ఇంటి వెనక ఒక దానికి సంబంధించినది. అవి పాలిస్తుండేది. గోవులు పాలిస్తే ఆ పాలు తీసుకొచ్చేసి ఆ పాలను అమ్ముకునే వాళ్ళు, ఆ పాల ద్వారా మనం ఛాలెంజ్ చేసుకునేది, ఆ పాలు తాగేది. చాలా అద్భుతంగా పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇలాంటి పదార్థాలను కూడా చాలా గొప్పగా తిన్నటువంటి కుటుంబం భారతీయ కుటుంబం. ఇప్పుడు ఏం తింటున్నారు అనేది నాకు ఇప్పటిదాకా మన సార్ వాళ్ళు చెప్పిండ్రు, ఏంటంటే చక్కగా మీరు ఏదో కోకా కోలా అని అవి అని ఇవని. కాబట్టి మీరు నేనేమంటున్నా అంటే ఒక కుటుంబాన్ని తీసుకోండి, అమ్మని బాగా స్టడీ చేయండి, నాయనను బాగా స్టడీ చేయండి, కుటుంబంలో ఉన్న పెద్దవాడు వ్యవసాయం చేస్తే వారిని స్టడీ చేయండి, తర్వాత మన ఇంటిని బాగా పరిశీలించండి ఏం జరుగుతుంది అని. దానివల్ల మీకు ఇంతకుముందు అన్నాడు గోవిందరెడ్డి గారు, పుస్తకాలు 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 మహాత్ముడే చెప్తాడు, చదివే వద్దని చెప్పాడు గాంధీ గారు. గాంధీ గారు మొత్తం అలా ఏం చెప్పాడంటే అసలు చదివే వద్దన్నాడు. ఎందుకంటే అవి పుస్తకాలు కాదు, అంటే ప్రకృతిలో ఉన్నటువంటి 84 లక్షల ప్రాణికోటి పశుపక్షాదుల నిలవంగా ఏం కోర్సులు చేసి ఏం చదివి నీళ్ళలో ఈతలు కొడుతున్నాయి, ఆకాశంలో ఎగురుతున్నాయి, భూమిలో పారాడుతున్నాయి, తర్వాత వాటికి ఎవడు విద్య నేర్పిండు, వాటికి ఎవడు ఈత కొట్టడం నేర్పిండు, ఎవడు ఎగరడం నేర్పిండు, ఎవడు వాటికి ఈ యొక్క సునామీలు వస్తే ఆ సునామీలు వస్తుందని చెప్పి 48 hours before అవి ఏ తిరుగుతున్నా ఏ విజ్ఞానం చేత ఏ దాంతో పోయినంటే ఒకటే సమాధానం, ప్రకృతి, నేచర్.
ఏ 5 ఎలిమెంట్స్ తో అయితే నిర్మితమైందో భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని అని, ఈ 5 ఎలిమెంట్స్ ని మీరు స్టడీ చేసినట్టయితే ఇంతకు మించిన శాస్త్రవేత్త ప్రపంచంలో లేడు. అందుకనే సార్ అన్నారు, నీటిని శుద్ధి చేయాలంటే నీటిని శుద్ధి చేసే యంత్రాల వల్ల కాదు. అందుకనే ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి గారు నాయన ఒక కృష్ణా వాటర్ ఇచ్చినట్టయితేనే ఈ ఫ్లోరోసిస్ వాళ్ళకు చేస్తుంటే వారు ఎంత పెద్ద పుణ్య కార్యక్రమం చేసిన నల్గొండ జిల్లాలో కొన్ని మండలాలు, నేను అనుకుంటే 50 మండలాలు ఉంటే అందులో 30 మండలాల దగ్గర నల్గొండ జిల్లాలో మొత్తం ఫ్లోరోసిసే. చాలా భయంకరమైనటువంటి వ్యాధి, సమాజమే సిగ్గుపడేటువంటి వ్యాధి అది. అలాంటి వ్యాధి గురించి వాళ్ళు పోరాటం చేసినారు. ఇవాళ యూనివర్సిటీలలో ప్రొఫెసర్స్ ఎంతోమంది ఉంటారు, ఎంతోమంది ప్రొఫెసర్స్ ఉన్నారు. ఎవరు వాళ్ళ కుటుంబం, వాళ్ళ పెళ్ళాం పిల్లలు, వాళ్ళ కథ, వాళ్ళ కార్లు, వాళ్ళ ఏసీ రూములు, వాళ్ళ వ్యవహారం. కానీ వీళ్ళు ఉన్నారే ఇక్కడ, వీళ్ళు అవన్నీ వదిలిపెట్టేసి మీకోసం, సమాజం కోసం, ప్రజల కోసం వాళ్ళే తపన పడుతుండ్రు. ప్రతి ఒక్కరిలో కలిస్తే ఈ పైన ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు ఉండగా వాళ్ళు వాళ్ళ యొక్క ఆవేదన, వాళ్ళ యొక్క స్పందన, హృదయ స్పందన మనం చూసినవే చాలా గొప్ప విషయం. కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే, నేను ఎంతో కష్టపడి మా అమ్మగారు అయినటువంటి అండాలమ్మ మీద పేరు పెట్టినటువంటి ఈ అండాలమ్మ ఎడ్యుకేషనల్ కల్చరల్ సొసైటీకి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయాలి, నేను పోయి ఇంకో దగ్గర పనిచేస్తున్నా కాబట్టి అనుకున్న టైంలో ఏ పర్ణశాల అయితే నేను నిర్మాణం చేసినో, ఏ కుటీరం అయితే నేను నిర్మాణం చేసినో, కుటీరానికి నిజమైన ఋషులు వచ్చిండ్రు. కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నా, చాలా సంతోషిస్తున్నా. ఇక మీ భవిష్యత్తు.